నెల్లూరు నగరంలోని జిల్లా వైసీపీ కార్యాలయంలో ఈరోజు ఉదయం Y C P state youth sports person G V Prasad విలేకరుల సమావేశాన్ని నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి గల ప్రధానమైన అంశం, నిన్న నెల్లూరు నగరంలో పోటా పోటీగా కోట్ల రూపాయల సంచుల బ్యాగుల కోసం ఒకరికి తెలియకుండా ఒకరు ఒకే సమయానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కోట్ల రూపాయల సంచులు చేతులు మారుతున్నాయి అనే దానికి నిన్న ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్వహించినటువంటి పత్రికా విలేకరుల సమావేశాలే అందుకు ఉదాహరణ. ఒక పార్టీలో ఒకే సమయానికి మారిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు, ఆర్థిక సంపన్నులు కావచ్చు, కానీ ఇదే చంద్రబాబు నాయుడు గారిని మీరు కలవటానికి వెళ్ళినప్పుడు గంటల తరబడి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని వెచ్చించిన మాట వాస్తవం కాదా? ఈరోజు ఆనాడు ప్రశాంతి రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే సీటు ఆశిస్తే రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటు కావాలని ప్రశాంతి రెడ్డి గారు మేడం ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? ఆనాడు రూరల్ నియోజకవర్గ టిక్కెట్ ఆశిస్తున్న విషయం తెలిసి విపిఆర్ ఫంక్షన్ హాల్లో ఎత్తు, వేరొకరు దాకా వస్తే ఒక ఎత్తు, పార్టీలు మారడం వారి వారి విధానాలకు చెల్లుబాటు అవుతుంది. కానీ అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారితే మాత్రం పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి అని ఒక దుష్ప్రచారం చేశారు. వాస్తవం అడుగుతా నేను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏనాడు కూడా ఎన్నికల అనంతరం ఎన్నికల అనంతరం ఏ రాజకీయ పార్టీ మారలేదండి. ప్రభాకర్ రెడ్డి గారు తన నియోజకవర్గంలో నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ, తనతో ఉన్న కార్యకర్తల శ్రేయస్సు కోసం కానీ రాజకీయ పార్టీలు మారిన మాట వాస్తవమే. కానీ మీ అవసరం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్లతో విపిఆర్ దంపతులు సన్నిహితంగా ఉన్నమాట వాస్తవం. ఆ సన్నిహితంగా ఉంటూనే వారికి ప్రత్యర్థులుగా తయారైన సందర్భాలలో మీ దాకా వచ్చినప్పుడు మాత్రం మీరు స్పందించవచ్చు. వాళ్ళ దాకా వచ్చిన ఉంటున్నటువంటి సందర్భాన్ని ఉద్దేశించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ మారరు.
నిజమైన జెండా మోసిన కార్యకర్తలు మాతోనే ఉంటారు అని మాత్రమే మాట్లాడడం జరిగింది. దానితో మీడియా ప్రతినిధులు స్పందించిన సందర్భంలో ప్రశాంతమ్మ సందర్భంలో అడిగిన సందర్భంలో విపిఆర్ గారికి రెండో భార్య సతీమణి అని చెప్పడం మాత్రమే జరిగింది. దానిని మీరు రోడ్డు మీదకి విపిఆర్ దంపతులను లాగుతున్నది కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు. మీరు మీ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య కాదండి, అది కోవూరు నియోజకవర్గానికి సంబంధించిన సమస్య, రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్య కాదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.